KCR హయాంలో అప్పు 3.17 లక్షల కోట్లు, అంటే 3,17,000 కోట్లు కేసీఆర్ హయాంలో 10 సంవత్సరాల హయాంలో చేసినటువంటి అప్పు. సో వీళ్ళు ఎన్నో ప్రాపగండా మోపిరు, ఎన్నో మాటలు మాట్లాడారు. కేసీఆర్ అప్పు చేసిండు, రాష్ట్రాన్ని అమ్మేస్తున్నాడు, ఇంకోటి ఇంకోటి అని చెప్పి కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ ఇది ఇవాళ రిజర్వ్ బ్యాంకు తెలిపినటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ తీసుకున్నటువంటి రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకున్నటువంటి అప్పు 3,17,000 కోట్లు అని చెప్పడం, 3,17,000 కోట్లు బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాల పాటు చేసినటువంటి అప్పును చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ దుష్ప్రచారం 7 లక్షల కోట్లు అని చెప్పి కూడా, మరి కాంగ్రెస్ చెప్పిందేమో 7 లక్షల కోట్లు, ఇక్కడనేమో మరి rbi చెప్తుందేమో 3 లక్షల కోట్లు. అంటే ఎన్నికలప్పుడు వీళ్ళు ప్రచారంలో ఏం చెప్పారు? కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు, 7 లక్షల కోట్లు అప్పు చేసి మన నెత్తి మీద పెట్టిపోయిండు అని చెప్పి ముఖ్యమంత్రి స్వయాన ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి revanth reddy ఈనాడు స్వయాన ముఖ్యమంత్రి అయ్యిండు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక దాఫలాలుగా నిన్నగాక మొన్న కూడా మాట్లాడిండు, 7 లక్షల పైన కోట్లు అప్పు చేసిపోయారు అని చెప్పి కూడా. మరి అలా ఒకసారికి ఈ అంశం చూడాలి ముఖ్యమంత్రికి, అంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఎంత అబద్ధంగా ఉన్నాయి. కనీసం ఇది బయటకు వచ్చినాడు ఇజ్జత్ పోతుంది, ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఇట్లా మాట్లాడచ్చు అని చెప్పి కూడా సోయి లేకుండా మాట్లాడినటువంటి అంశం. ఒకసారి పూర్తి మనం డీటెయిల్స్ చదివి తెలుసుకుందాం. ఇది రిజర్వ్ బ్యాంకు నీకు తెలిసిన నిజం అని చెప్పి కూడా రేవంత్ rbi నివేదికపై ఇప్పుడేమంటారు? సమైక్య పాలన వారసత్వంగా వచ్చిన రుణం 72,658 కోట్లు, తెలంగాణ పునర్నిర్మాణానికి కేసీఆర్ హయాంలో 3 లక్షల కోట్లు. సో అన్నీ కలిపితే 3.87 లక్షల కోట్లకు కూడా దాటని మొత్తం అప్పు, అంటే 3,87,000 కోట్లకి దాటని అప్పు. ఇప్పుడు సమైక్య ఆంధ్రలో చేసినటువంటి, అంటే తెలంగాణ రాష్ట్రం రాకముందుకు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు వాళ్ళు సమైక్య ఆంధ్రలో మనకు అప్పుడు పాలించినప్పుడు ఇచ్చిన అప్పు ఎంత ఇచ్చారంటే 72,658 కోట్లు ఇచ్చారు. సో బీఆర్ఎస్ హయాంలో వచ్చిన తర్వాత సో అవి ఇవి మొత్తం కలుపుకొని 3,87,000 కోట్లు మొత్తం 10 సంవత్సరాల కాలంలో అయ్యింది. సో ఆ రుణంతో 30 లక్షల కోట్లు స్పందన సంపద సృష్టించిన కేసీఆర్ సర్కార్. 10 ఏళ్ల పాలనలో గణనీయంగా పెరిగిన తెలంగాణ ఆదాయము, అన్ని రంగాలకు జవసత్వాలు పెరిగిన ప్రజా జీవన ప్రణామాలు. Reserve Bank of India hand book 2024లో తేటతెల్లం. ఏడాదిలోనే 80,000 కోట్లు అప్పు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రాజెక్టు నిర్మించింది లేదు, కొత్త పథకము అమలు చేసింది లేదు. సో సమైక్య పాలకుల రుణాన్ని ఏడాదిలోనే దాటేసిన రేవంత్ సర్కార్. ఇక్కడ చూడొచ్చు క్లియర్ కట్గా ఒక సంవత్సర కాలం పాటులోనే revanth reddy సర్కారు చేసినటువంటి అప్పు ఎంతుందయ్యా అని అంటే 80,000 కోట్లు. మరి ఏం చేసారయ్యా ఇంత డబ్బు?
80,000 కోట్లతోని ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రభుత్వం ఏం చేసిర్రు? కొత్త ప్రాజెక్టు కట్టిర్రా? ఇంకో కొత్త పథకం ఏమన్నా అమలు చేసిర్రా? మీరు పెట్టిన పథకాలలో ఇప్పటి వరకు కూడా ఫ్రీ బస్సుకు డబ్బులు కట్టని పరిస్థితి, ఇవా ఫ్రీ సిలిండర్ 500 యూనిట్లు అరాకొరగా కొంతమందికి ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ 80,000 కోట్లు దేనికోసం మీరు ఇన్వెస్ట్ చేసిర్రు? దేనికోసం ఖర్చు పెట్టారు? ఆనాడు 10 సంవత్సరాల్లో కేసీఆర్ చేసిన అప్పుని తప్పుడు ప్రాపగండగా మోపిరు, తప్పుగా చూపించారు. 7 లక్షల కోట్లు అప్పు చేసిర్రు, రాష్ట్రాన్ని కుదుబండగా మారుస్తూ ఉన్నారని చెప్పి కూడా మాట్లాడారు. సో మరి మీరు చేసింది ఏంది? అప్రాక్సిమేట్గా వీళ్ళు చేసిన అప్పు ఒకసారి 80,000 కోట్లు చేసిర్రు ఇప్పుడు. సో వీళ్ళు పాలించేది ఇంకెన్ని నెలలు, ఇంకెన్ని సంవత్సరాలు? 4 సంవత్సరాలు. అంటే ఈ ఒక సంవత్సరంలో ఇంత అప్పు ఉంటే ఇంకా 4 సంవత్సరాల్లో ఇంకెంత అప్పు చేస్తారు? అసలు ఈ అప్పు చేసి ఏం చేసిర్రు రాష్ట్రానికి? ఇవాళ సంవత్సర కాలంలో కూడా చూస్తూ ఉంటే కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు పోతూ ఉన్నారు. ఈ అప్పు చేసి రైతులకి రైతు బోనస్ ఇచ్చిరా? రైతులకి రైతు భరోసా ఇచ్చిరా? రుణమాఫీ పూర్తిగా ఇంప్లిమెంట్ చేసిరా? లేకపోతే 6 గ్యారంటీలు అమలు చేసిరా? లేకపోతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిర్రా? కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి అలాంటి ఎత్తిపోతలను మీరు సవరించి మరి రిజర్వాయర్లు కట్టిర్రా? ఏం చేసిరండి? కేసీఆర్ చేసినటువంటి 3,17,000 కోట్లకు సంబంధించి చేసిన అభివృద్ధి 10 సంవత్సరాల్లో చిన్న పిల్లగాన్నట్టునే చెప్తారు. ఎన్ని ప్రాజెక్టులు కట్టిండు, ఎన్ని నీళ్లు తీసుకొచ్చిండు, ఎన్ని కరెంటు తీసుకొచ్చిండు, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసిండు, సంపదను ఏ విధంగా సృష్టించిండు, పథకాలు ఏ విధంగా అందించిండు, వీళ్ళ 10 సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలన బీఆర్ఎస్ పార్టీ హయాంలో అప్పు చేసినా కూడా సంపదను ఏ విధంగా ముందుకు తీసుకొచ్చిరనే అంశం చూసినాం. మరి నువ్వేం చేసినావు సారు? 80,000 కోట్లతో మీరేం చేసిర్రు? అరే ఎక్కడ చూసినా కూడా ఏదే పరిస్థితి. మరి ఆనాడు అప్పుల కుప్ప అన్నారు, మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమంటారండి? వాళ్ళు ప్రశ్నించే గొంతులు కూడా ఖచ్చితంగా తొత్తులుగా పనిచేయొద్దు. ప్రజల పక్షాన ప్రజల అభివృద్ధి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా చేపించే విధంగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేసి ఆనాడు ఆ విధంగా పనిచేసి ఈనాడు ప్రభుత్వం దిక్కు ఉండి అది కాదు కదా, ప్రశ్నించే గొంతులు ఎటువైనాయి? ఇవాళ ఘోరమైన పరిస్థితి. ఇవాళ ఎంత ప్రాపగండ మోపిరంటే ఆనాడు కేసీఆర్కి సంబంధించి అప్పు చేసిన అప్పుకి వీళ్ళు చెప్పిన అప్పుకి పొంతననే లేదు. ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువ చెప్పినటువంటి పరిస్థితి. 7 లక్షల కోట్లు చేసిరట. మరి ఈయనైనా మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించాలి.
విడుదల చేయాలి. మరి RBIనే తప్పు అంటాడా? ఇప్పుడు మరి క్లియర్గా RBI చేసిన తప్పు, వాళ్ళు కావాల్సుకొని అది చేసిరని మాట్లాడతారు. మరి ఇంకేం తెలియదు. అసలు అప్పిచ్చినోడే చెప్తా ఉంటే మరి మన ముఖ్యమంత్రి ఏమో ఈ విధంగా తప్పుగా 7 లక్షల కోట్లు అంటూ కూడా చెప్పడం మరి ఎంతవరకు సమంజసం అనేది తెలియని పరిస్థితి. వాస్తవంగా తీసుకున్న అప్పు ఇంతైతే 3,17,000 కోట్లు అయితే మరి ముఖ్యమంత్రి గారు చెప్పిన అప్పు 7 లక్షల కోట్లు. సో మరి ఒక్కసారి ప్రభుత్వమే ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. కేసీఆర్ 3.17 లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణను పునర్నిర్మించారన్నది వాస్తవం. జిఎన్డిపిలో దేశంలోనే అగ్రభాగంగా నిలిపింది వాస్తవం. సంపద పెంచి ప్రజలకి పంచించింది వాస్తవం. కాళేశ్వరం నుంచి యాదాద్రి దాకా, సెక్రటరియట్ నుంచి కలెక్టర్ దాకా అడుగడుగున రుణ సద్వినియోగం కనబడుతున్నది. సో 3 లక్షల కోట్లతో 30 లక్షల కోట్ల సంపదను కేసీఆర్ సృష్టించిండు. అప్పుడు 10 సంవత్సరాల పాలనలో చేసిన అప్పు 3 లక్షలు అయినా దాని సంపద 30 లక్షలకి పెంచినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో అప్పును తెలంగాణ ఆస్తిగా మార్చిన కేసీఆర్ కౌశలం కళ్ళకు కనబడుతున్నది అని చెప్పి కూడా ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తున్నటువంటి అంశం. మరి కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. ఈ 12 నెలల్లో రేవంత్ ప్రభుత్వం చేసిన అప్పు అక్షరాల 80,000 కోట్లు. ఇది 60 ఏండ్ల ఉమ్మడి రాష్ట్ర అప్పు కన్నా ఎక్కువ. అంటే 60 ఏండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో పాలకులు చేసినటువంటి అప్పు కంటే మన ముఖ్యమంత్రి ఒక సంవత్సరంలోనే చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి ఈ అప్పులో చేపట్టిన కొత్త ప్రాజెక్ట్ ఏది, మొదలుపెట్టిన కొత్త పథకం ఏమున్నది? కూలగొట్టుడే తప్ప కొత్తగా కట్టింది లేదని చెప్పి కూడా తీయని సర్కార్ ఈ 80,000 కోట్లు అప్పు చేసింది దేనికోసం అని చెప్పి కూడా, సాధించింది ఏముందని చెప్పి కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. కేసీఆర్ హయాంలో చేసిన అప్పుకి సృష్టించిన సంపదకి మనం క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. ఇక్కడ revanth reddy చేసినటువంటి హయాంలో మరి సృష్టించిన సంపద ఏం చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు అనేది మరి ప్రభుత్వం చెప్పాలి, మన ముఖ్యమంత్రి చెప్పాల్సినటువంటి అంశం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా సంవత్సరం వారీగా ఏదైతే అప్పుడు brs హయాంలో ఉన్నప్పుడు చేసినటువంటి అప్పును మనం చూస్తూ ఉన్నాం. 2014-15 సంబంధించి 72,000 కోట్లు, అదేవిధంగా 15-16 సంబంధించినటువంటి 90 కోట్లు, అట్లా అట్లా 3,89,000 కోట్లకు సంబంధించి సమైక్య ఆంధ్రాకు సంబంధించి అప్పటి ఇప్పటి కలుపుకొని మరి 3,89,673 కోట్లకు సంబంధించినటువంటి అంశం చూస్తాను. దానికి 30 లక్షల కోట్ల సంపద మరి ఆనాడు brs ప్రభుత్వం సృష్టించి పెట్టినటువంటి అంశం చూస్తా ఉన్నాం. సో అదే దాంతో ప్రజలకి పథకాల విషయంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. సో రైతులకు కావచ్చు, చేనేత అన్నలకు కావచ్చు, ఆడబిడ్డలకు కావచ్చు, చేసిన ప్రాజెక్టులు కావచ్చు, ఇచ్చిన పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్గా గత brs హయాంలో చేసినటువంటి పనులని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, ఏమి ఇస్తుంది, ఏం చేస్తున్నారు? మళ్ళా పేరుకో ప్రజాపాలన అంటారు, పేరుకో మేము ప్రజాపాలన అందిస్తున్నాము, ప్రజా విజయోత్సవాలు అని చెప్పి కూడా ఎక్కడెక్కడి నుంచో మరి మందిని పోగేసుకొని విజయోత్సవాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ విజయోత్సవాలు కూడా తెలంగాణ సంస్కృతిని దెబ్బతీసే విధంగా ఎక్కడనో ఇంగ్లీష్ పాటలు, ఎక్కడనో సంస్కృతికి విభిన్నంగా మరి ఆ పాటలు కావచ్చు, ఆ డ్యాన్సులు కావచ్చు, మనం ఎప్పుడు కూడా మనం చూడని పరిస్థితి. సో అలాంటిది ఒక సంవత్సర కాలంలోనే ఇట్లా ఉందంటే మరి రానున్న కాలంలో మన ముఖ్యమంత్రి తెలంగాణను ఎక్కడ తీసుకుపోతాడు అనే అంశాన్ని చూడాలి. చూడొచ్చు, 3.17 లక్షల కోట్ల అప్పుతో సృష్టించిన సంపద 30 లక్షల కోట్ల వరకు అని చెప్పి కూడా మరి ఆనాడు బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాలు చేసినటువంటి సంపదని క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం.